అందరికీ ఎలా బాగున్నారా? మీరు చాలా బాగానే ఉండే. ఇప్పుడు టైం చేస్తే ఇంకా సాయంత్రం పూట అటు ఇటుగా అవుతుందిలే, మధ్యాహ్నానికి సాయంత్రానికి ఇంకా 3:30 4 మధ్యలో అవుతా ఉంది. అయితే ఇంకా మనమైతే చేను మాట్లాడిన సంగతి మీకు తెలుసు కదా. అయితే ఈ రోజు ఇంక మన చేలో లోటా వేట వేపిస్తున్నమాట. ఇలాగా ఇంకా లోటా వేయించిన తర్వాత దమ్ము తొక్కాలి. దమ్ము తొక్కిన తర్వాత మళ్ళీ గెనాలు వేసుకోవాలి. గెనాలు వేసిన తర్వాత తొక్కిన తర్వాత నాటేయాలి. ఇంత ప్రాసెస్ ఉందన్నమాట. అందుకని చెప్పేసి అదిగోండి ఇంకా డోజర్ అయితే మాట్లాడాము లోటా వేటది. ఇంకా మా ఫ్రెండేలే క్లాస్మేట్, ఇంకా అబ్బాయి ఏమో డ్రైవర్ అయితే మనం యూట్యూబర్ అయ్యామో మేస్త్రి అయ్యామన్నమాట, అంతే తేడా. ఆ అబ్బాయి నేను గుర్తుపట్టలేదు, అన్న మనం కార్మంచిలో చదువుకున్నాం కదా అని చెప్పాడు అన్నమాట. సరేనా, ఇంకా మొత్తానికి అయితే ఇంక తోలుతా ఉన్నాడు. ఇంక ఇది ఇగో ఇమ్మడి అలానే కింద 4 మళ్ళు ఉండే అలా బారు తోలుతాడు. సరేనా, ఇది మొత్తం అయిపోయిన తర్వాత దమ్ము తొక్కుదాం. అలాగా తోలితే దుగ్గు దుగ్గు అయిపోద్ది మనకి బురద. మనకి ఏ కాడికి బురద బాగుండాలన్నమాట, బురద బురద అయిపోవాలి, అంటే గడ్డి అనేది కనపడకుండా. నీళ్ళు కూడా బాగానే పెట్టాము, మనకి దమ్ము తొక్కినట్టే ఉంది. ఇంక ఇది తర్వాత వచ్చేసి గిన్నెలు వేసుకోవాలి. ఇలాగ బారుకి ఎలా చెక్కారు అలాగ శుభ్రంగా వేసుకోవాలి అంతే. సరేనా, ఇంకా లోట పెట్టేసి మొత్తం లోట పెట్టేసి వేసిన తర్వాత మీకు చూపిస్తాను. ఇగో గడ్డి కనపడి చూసారా, అట్లా ఉంది గడ్డి ఇక్కడ, కానీ ఇప్పుడు గట్లా లేదు, ఇలాగా దమ్ము తొక్కినట్టు ఉంది. ఈ నీళ్ళు వేయడానికి ఒక నైట్ అంతా పట్టింది నాకు. సరే.
ఓకేనండి, అలా చేలో దమ్ము దొక్కించుకున్నాను లేదో కొంత సమయం తర్వాత ఇంకా అసలుకి నేను అనుకున్న విధంగా అయితే అసలుకి ఇంకా కాలువలో నేను గిన్నెని చెక్కుతున్నానండి. చెక్కే లోపల ఒక తేలు వచ్చేది ఇంకా నా కాళ్ళకు కుట్టింది. ఆ కుట్టేసరికి నీకు మీరు నేను వీడియో చూపించా కదా ఎంత ఇబ్బంది పడ్డానో ఎంత తిప్పలు పడ్డానో. ఆ వీడియో వచ్చేసి ఇంకా ఆ వీడియోలో మీరు బాధతో ఉండి నేను మాట్లాడలేకపోయాను. ఇంకా అందుకని చెప్పేసి అసలు నాని ఏమైందని చెప్పేసి చాలామంది అడుగుతా ఉన్నారు.
ఇంకా మొత్తానికి అయితే నాకైతే తేలు కుట్టిందండి. ఇంకా ఎర్రదైతే ఇంకా తేలు కుట్టేసరికి నా ప్రాణం అయితే పోతా ఉంది. అందుకని చెప్పేసి ఇంకా సురేష్ డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఇంకా మంత్రం పోపించుకొని ఆ పసురు పోపించుకొని అన్నీ చేసుకున్నాను. ఇంకా ఇంటికి వచ్చి ఇంకా నా బామ్మర్ది అయితే ఇంక ఇంటికి తీసుకొచ్చాడు. తీసుకొచ్చిన వెంటనే ఇంకా తగ్గట్లేదు. అందుకని చెప్పేసి ఇంకా హాస్పిటల్కైనా వెళ్ళి పోయి చూపించుకోవాలని చెప్పేసి ఇంకా ఇంటికి వచ్చి రాజకుమారి నేను నాకు తేలు ఇటు కుట్టిందమ్మా, నేను వెళ్తాను, పిల్లలు జాగ్రత్త నువ్వు జాగ్రత్త అని చెప్పేసి అయితే నేను ఇంకా హాస్పిటల్కి అయితే బయలుదేరుతానండి. రాజకుమారి ఏడు మొహం పెడతా ఉంది, ఏమైంది బాబా, ఏంది అసలుకి, ఎప్పుడు జాగ్రత్తగా ఉండేవాడివి, అసలు ఏమైంది బాబా అని చెప్పేసి ఫుల్గా ఏడుస్తూ ఉంది. తర్వాత వచ్చేసి ఇంక నేను వెళ్ళిన తర్వాత రాజకుమారి వీడియో తీసి నా గురించి మాట్లాడుతుంటే నాకు అలాగే ఇలా కన్నీళ్ళు రాలేదండి. అసలు మా ఎడిటింగ్ చేస్తుంటే నాకు పుట్టడు ఏడుపు వచ్చింది. మొత్తానికైతే నేను వెళ్ళిన తర్వాత రాజకుమారి ఏమేమి మాట్లాడిందో వినండి.
హాయ్ అండి మీ అందరికీ. కాసేపు నా సంతోషం కాసేపు ఉండలేకపోతుంది. ఏమైంది ఏందో చెప్పమంటారా? మీకు 2 రోజుల నుంచి తెలుస్తున్నదే కదండి. బావ అయితే చేనుకి నీళ్ళు వేయడానికి వెళ్తే ఇంకా తేలైతే కుట్టిందంట. నేను అప్పటికి ఇంక ఇంట్లో పనులు చేసేసుకుంటూ డైలీ రొటీన్ లాగా అయితే తీస్తూ ఉన్నాను. అప్పటికి ఫోన్ చేస్తున్నాడంట, నేనేం చూసుకోలేదు. తర్వాత ఇంకా వీడియో కట్ అయిపోయేలేకే ఫోన్ చేశాడు. ఎక్కడున్నావు ఏంది రాజీ అంటే, ఏంది బావ ఏంది అట్ట మాట్లాడుతున్నావు అంటే, తేలు కుట్టింది రాజీ అన్నాడు. అసలుకి నాటేసుకుంటూ ఇంకా అసలుకి ఎంత సంతోషంగా ఉన్నామో, కానీ మా సంతోషం అయితే కాసేపట్లోకి పోయింది. ఇద్దరు పిల్లల్ని చూసుకుంటూ ఒక లెవెల్ ఏందని నన్ను చూసుకుంటూ బాగా ఎంత కష్టపడుతున్నాడు అండి. కాసేపులో నాశనం అయిపోయింది. అసలుకి తేలు కుట్టిందంటే అసలుకి తేలు కుడితే చలి జ్వరం, అసలుకి పిల్లలు జాగ్రత్త రాజీ, ఇదంతా చెట్లుగా ఉన్నాయని చెప్పేసి మా మీద ఎంత జాగ్రత్తగా చూసుకునేవాడు. కానీ అసలు జాగ్రత్త అని జాగ్రత్తగా ఉండేపోయాడు. ఎప్పుడు చూసినా ఆయన చుట్టూ అసలుకి ఎంతమంది తిరుగుతూ ఉండేవాళ్ళు, మా అయ్య కానీ మా తమ్ముడు కానీ సుబ్బు కానీ వీళ్ళందరూ. ఒక్కసారి ఎవ్వరు లేకపోయలేక చాలా కష్టపడుతున్నాడు. కానీ తేలుగుట్టలేక అల్లాడిపోతున్నాడు అండి బావ అయితే. నాన్న బాగాలేదమ్మా, నేను కూడా వస్తా బావ అంటే ఇంకెక్కర్లే నువ్వు చూపించుకొని నైట్కి వస్తా అని చెప్పాడు. లేకపోతే మార్నింగ్ అన్న వస్తా అని చెప్పాడు. బావ అయితే త్వరగా కోలుకోవాలని చెప్పేసి నేనైతే కోరుకుంటున్నానండి. మా మీద ఎంత ప్రేమగా చూసుకుంటూ ఎంత చెట్లు ఉన్నా కానీ ఒకటికి 4, 5, 6 సార్లు కలుపు మందు కొట్టుకుంటూ తేళ్ళు వస్తాయి పాములు వస్తాయి అని అంతా మాకు ఎంత జాగ్రత్తగా చూసుకొని కాసేపులో కానీ చూసుకోలేకపోయాడు. ఇప్పుడు దాకా కూడా ఇక్కడనే ఉన్నాడండి. చేనుకి నీళ్ళు వేస్తా ఇంకా నారదం దొక్కడానికి అని చెప్పేసి వెళ్ళాడు అనమాట. ఈ నైట్కి మరి ఏం చెబుతారో ఎట్లా చెబుతారో మరి పసురే పోపించుకున్నాడు. నాకైతే మామూలుగా భయం పట్టలేదండి.
కాలు చేయి ఆడట్లేదు అసలు. బావకి ఏం చెబుతారు ఏందని చెప్పేసి ఇద్దరు పిల్లలు అయితే ఏడుస్తూ ఉన్నారు. వాళ్ళ నాన్న ఇప్పుడు ఇంటికి వచ్చి ఇంకా నేను వెళ్తున్నా రాజు అని చెప్పేశాడు. అందుకని చెప్పేసి మా అన్నయ్యని తీసుకొని ఎత్తేసుకు మా అన్నయ్యని పంపించానండి. ఇంట్లో ఎవరు లేకపోలేక అక్కడ చూస్తే సుబ్బు జ్వరంతో బాధపడుతూ అందరూ హాస్పిటల్ చుట్టూన్నారు. నేను చూస్తే ఏమి ఇక్కడ హాస్పిటల్కి వెళ్తున్నాడు. పొద్దుటి నుంచి వాళ్ళ తమ్ముడు బాగలేదని ఆయన దగ్గరుండి పొద్దున్న హాస్పిటల్లో తీసుకెళ్ళి చేశాడండి. అదే సమయానికి మళ్ళీ బావకి బాగలేదు. ఎట్టుండిద్దో ఏమో మరి. ఫోన్ చేద్దామంటే నా దాంట్లో బ్యాలెన్స్ లేవు. నాకైతే మామూలుగా భయం పట్టట్లేదు. కాసేపు నాకు మా తమ్ముడు వస్తే మా తమ్ముడు ఫోన్ చేసి నేను అన్న వెళ్ళాలి అనుకున్నా. ఇంకిద్దరు పిల్లల్ని తీసుకొని దగ్గర నుండి బావని చూసుకోవాలి. సరేనండి, బావ అయితే త్వరగా కోలుకోవాలని చెప్పేసి మీరైతే చాలా వెళ్ళిన తర్వాత బావ ఏ పొజిషన్లో ఉన్నాడని చెప్పేసి ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత బావ ఎంత బాధపడుతున్నారో చూపిస్తాను చూడండి. నాన్నకి తేలు కొట్టిందంటమ్మా.